హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజైతే క్లైమేట్ చాలా బాగుంది కదా, వర్షాలు కూడా పడుతున్నాయి, వెదర్ అయితే చాలా మారిపోయిందండి. ఇంతటి మంచి వెదర్లోని వేడి వేడిగా ఏమైనా స్నాక్స్ చేసుకుని తింటే చాలా బాగుంటాయి కదా. సో అందుకనే ఈజీగా టేస్టీగా చేసుకొని నిమిషంలో తయారు చేసుకునే కట్లెట్స్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చెప్పుకుందాము. ఇవి చేసుకోవడం చాలా ఈజీ అండి, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే ఈజీగా చేసుకోవచ్చు. మనకి పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్గా చేసుకొని పెట్టవచ్చు అనమాట. చాలా బాగుంటాయి, చాలా టేస్టీగా కూడా ఉంటాయండి. బయట అంతా క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, క్రంచీగా చాలా బాగుంటాయండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసేయండి ఈ రెసిపీని. ఈ రెసిపీని కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో లాస్ట్ వరకు చూడండి, ఎక్కడా స్కిప్ చేయకుండా స్టెప్ బై స్టెప్ మీకు కూడా అర్థమవుతుందనమాట. సో చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. ఈ చల్లటి సాయంత్రం పూట మీ ఇంట్లో వాళ్ళందరికీ చేసి పెట్టండి, చాలా ఎంజాయ్ చేస్తారు. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగానే ఇలా మూడు బంగాళదుంపల్ని చక్కగా ఉడకబెట్టుకొని పైన తొక్కునైతే తీసేసుకున్నాను. ఈ తర్వాత ఒక గ్రైండర్ పెట్టుకొని దాన్ని ఈ బంగాళదుంపని శుభ్రంగా స్మాష్ చేసుకోవాలి. మనం స్మాష్ అయినా చేసుకోవచ్చు, ఇలా గ్రేజర్ తోటి ఇలా గ్రేట్ అయినా చేసుకోవచ్చు అనమాట. ఇలా గ్రేట్ చేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. నేనైతే ఇలాగే చేసుకుంటున్నాను, మీకు నచ్చిన విధంగా మీరు స్మాష్ అయినా చేసుకోవచ్చు అనమాట. సో ఇది ఇలా చేసిన తర్వాత దీన్ని ఒకసారి పక్కన పెట్టేసుకొని ఒక మిక్సీ జార్ అయితే తీసుకుంటున్నాను. ఇందులోని ఒక హాఫ్ కప్పు అటుకులు అయితే తీసుకుంటున్నాను. మనం పేపర్ అటుకులు అంటాం కదండి, సో సూపర్ మార్కెట్లో దొరుకుతాయి. ఈ అటుకుల్ని ఒక హాఫ్ కప్ అయితే తీసుకున్నాను. ఇలా పౌడర్గా చేసుకున్నాను అనమాట. సో ఫైన్ పౌడర్ చేసుకోవాలండి, ఇలా మెత్తగాన. ఈ పౌడర్ని మనం తురిమి పెట్టుకున్న బంగాళదుంప తురుములోని వేసేసుకుంటున్నాను అనమాట. సో ఇలా వేసుకున్న తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు అనమాట. ఇవి ఒక ఉల్లిపాయ అనమాట. సో ఈ ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసుకోవాలి. ఆ తర్వాత స్పైసీకి తగినట్టుగా పచ్చిమిరపకాయలు చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి, అప్పుడే మనకి నోటికి అక్కడక్కడ తగులుతాయి అనమాట. సో అలాగే ఒక కట్ట కొత్తిమీర, ఆ తర్వాత జీలకర్ర. ఈ జీలకర్ర పొడి అయినా వేసుకోవచ్చండి, లేదు అంటే జీలకర్ర అయినా వేసుకోవచ్చు. నేనైతే జీలకర్ర వేసాను. తర్వాత స్పైసీకి తగినట్టుగా కారం వేసుకుంటున్నాను. మా ఇంట్లో కొంచెం కారం ఎక్కువగానే తింటారు, అందుకనే కొంచెం పచ్చిమిరపకాయ కూడా ఎక్కువ వేసాను అనమాట. తర్వాత తగినంత సాల్టు, అలాగే గరం మసాలా, గరం మసాలా లేకపోతే చాట్ మసాలా. ఆ తర్వాత మన దగ్గర లెమన్ జ్యూస్ ఉంటే లెమన్ జ్యూస్ వేసుకోవచ్చు, లేదు అంటే వెనిగర్ అయినా ఒక టూ స్పూన్స్ వరకు వేసుకున్నాను. ఇలా నేను వెనిగర్ వేసుకున్నాను అనమాట. మీ దగ్గర నిమ్మకాయ ఉంటే అదే వేసుకోవచ్చు. ఆ తర్వాత వేసిన తర్వాత మొత్తం అన్నీ ముద్దలాగా ఇలా కలిపి పెట్టేసుకోవాలి.
సో ఇది కొంచెం ఫాస్ట్ ఫార్వర్డే పెట్టానండి, ఎందుకంటే అందరూ చేసే రొటీన్ ప్లేసే కదా కలుపుకోవడం అనేది. సో ఇలా మొత్తం అంతా కలిపేసిన తర్వాత దీన్ని ఒక రెస్ట్ ఇవ్వాలి ఒక పది నిమిషాల వరకు. ఈలోపు మనం ఒక చిన్న కప్పులోని ఒక టూ స్పూన్స్ వరకు మైదాని తీసుకొని చక్కగా పేస్ట్ లాగా రెడీ చేసుకోవాలి వాటర్ వేసుకొని. సో చూస్తున్నారు కదా, ఇలాగా కొద్దిగా వాటర్, మరీ ఎక్కువగా పల్చగా కాదు, అలాగని థిక్ పేస్ట్ లాగా కూడా కాదండి. సో మనం ముంచితే మునిగేటట్టుగా అనమాట. సో ఇలా చేసి పక్కన పెట్టుకున్నాము. తర్వాత ఇంకో మిక్సీ జార్ తీసుకొని మన దగ్గర బ్లడ్ స్లైసెస్ ఉంటాయి కదా, కొంచెం వాడి పక్కన పెట్టినవి, ఆ మూడు బ్లడ్ స్లైసెస్ అయినా తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని పౌడర్ని చేసుకుంటున్నాను. ఇలా పౌడర్ చేసుకున్న బ్లడ్ స్లైస్ పౌడర్ని పక్కన పెట్టుకోవాలి. ఈ రెండు ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత లోపు మనకి బ్యాటరు అదే మనం బంగాళదుంప మొత్తం ఇలా నా కలుపుకొని పక్కన పెట్టుకున్నాం కదా, వీటిని తీసుకొని బంగాళదుంప ముద్దని మనం ఏ షేప్ కావాలొస్తే ఆ షేప్ కట్లెట్స్గా తయారు నొక్కుకోవాలన్నమాట. సో నేనైతే సిలిండ్రికల్ షేప్స్లో అయితే చేసుకుంటున్నాను. మీకు ఏ ఏ షేప్స్ నచ్చితే ఆ షేప్స్ చేసుకోవచ్చు. లేదు అంటే మా దగ్గర మీ దగ్గర కటర్స్ ఉన్నాయంటే ఆ కటర్స్తో కూడా చేసుకోవచ్చు అనమాట. మీకు నచ్చిన షేప్స్, మీ పిల్లలకి నచ్చిన షేప్స్ అయితే చేసుకోండి, నో ప్రాబ్లం. ఇలా కట్ నేనైతే సిలిండ్రికల్ షేప్లు చేసుకున్నాను కదా. చేసిన తర్వాత మనం మైదా లోని పేస్ట్లోని ఒకసారి డిప్ చేసి ఆ తర్వాత బ్రెడ్ క్రమ్స్లోని ఇలా దొర్లించాలన్నమాట. సో ఈ బ్రెడ్ బోర్డ్ అంతా మన కట్లెట్కి అంటుకోవాలి. చక్కగా ఇలా అంటుకున్న తర్వాత ప్లేట్లో తీసుకోవాలి. మొత్తం అన్నీ ఇలాగే ఒకసారి ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. సో ఇలా అన్నీ ప్రిపేర్ చేసుకున్నాను కదండి. ఈ ప్రాసెస్ అంతా మనం మార్నింగే చేసుకొని అప్పటికప్పుడు మనం వేడివేడిగా ఈవినింగ్ పూట చేసి మన పిల్లలకి పెట్టచ్చు. లేదు అంటే చేసుకున్న వెంటనే మనం ఫ్రై కూడా చేసుకోవచ్చు. మనకి వీటి చేసుకున్న తర్వాత నూనె కూడా ఎక్కువగా లాగదండి. నేనైతే వెంటనే చేస్తున్నాను. ఇప్పుడు ఆయిల్ బాగా మరిగిన తర్వాత ఒక్కొక్కటి వేసుకొని మీడియం ఫ్లేమ్లోని గోల్డెన్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకుంటున్నాను. చూసారు కదా, మంచి కలర్ అయితే వచ్చింది, మంచి గోల్డెన్ కలర్ వచ్చిందనమాట. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చింది. సో ఈ కలర్ వచ్చిన తర్వాత ఒక్కొక్కటి తీసేసి ప్లేట్లోకి అయితే సర్వ్ చేసుకుంటున్నాను అనమాట. సో అంతేనండి, ఈజీగా టేస్టీగా రెడీ అయ్యే ఆలు కట్లెట్స్ రెడీ అయిపోయి చాలా బాగుంటాయి, చాలా టేస్టీగా ఉంటాయండి. చాలా బాగుంటాయి. బయట అంతా క్రిస్పీగా, లోపలంతా స్పాంజీ సాఫ్ట్గా ఉంటుంది. చాలా టేస్టీగా ఉన్నాయండి. మీరు కూడా ఈ మంచి వెదర్లోని చల్లటి సాయంత్రం పూట మీ పిల్లలకి వేడివేడిగా ఈ కట్ ఆలు కట్లెట్స్ని రెడీ చేసి పెట్టండి. ఒకటికి నాలుగు తింటారనమాట, అంత టేస్టీగా ఉంటాయి. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ రూపంలో పెట్టండి. అలాగే వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి. Bye bye.